చదవండి. నా తండ్రి పనుల మీద ఉండవలనని అంటే ఇంకో రకంగా చెప్పాలంటే దేవుణ్ణి చిత్తాన్ని చేయడమే, దేవుని చిత్త ప్రకారంగా ఆయన పనులు చేయడమే వర్ధిల్లడానికి ఒక మూలాధారం అని దేవుడు ప్రకటిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు అప్పుడు దాకా దేవుని దయను పొందుకొని ఉన్నాడు. కానీ తన జీవితంలో అద్భుతం ఎప్పుడు జరిగిందంటే, తను ఎప్పుడైతే దేవుని పని మీద దిగాడో వెంటనే జ్ఞానం వచ్చేసింది, వెంటనే వయసు వచ్చేసింది, వెంటనే దేవుని దయ వస్తుంది, దాని వెంటనే మనుషుల దయ కూడా వచ్చేసింది. దేవునికి స్తోత్రం. దేవుని చిత్త ప్రకారంగా జీవించేవారు, దేవుని చిత్తాన్ని జరిగించేవారు, దేవుని పనుల్నే ఆశ్రయంగా బతికేవారు వారి జీవితంలో ఏం చూస్తారంటే ఆశీర్వాదం చూస్తారు, వర్ధిల్లడం చూస్తారు. వారు జ్ఞానమందు, వయస్సు అందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లడం అనేది ఎప్పుడు జరుగుతుందంటే దేవుని చిత్తం ప్రకారంగా ఎవరైతే జరిగిస్తారో, దేవుని చిత్తం ప్రకారంగా ఎవరైతే వారి జీవితాన్ని నడిపించుకుంటూ ఉంటారో వారిలో ఖచ్చితంగా జ్ఞానం, వయస్సు, దేవుని దయ, మనుషుల దయ, ఈ నాలుగు కలిగి వారు జీవించగలుగుతారు. దేవునికి స్తోత్రం. అప్పుడు దాకా యేసుక్రీస్తు ప్రభు కేవలం దేవుని దయ ద్వారానే బతుకుతూ ఉండేవాడు. కానీ ఈ సంఘటన ఎంత అద్భుతమైన సంఘటన అంటే, ఇదే ఆఖరి సంఘటన. యేసుక్రీస్తు ప్రభు జీవితంలో బాల్యంలో నమోదు చేయబడిన ఒకే ఒక్క సంఘటన, చివరి సంఘటన ఏంటంటే యెరూషలేం ప్రాంతానికి పస్కా పండుగ నాడు వాళ్ళు వెళ్ళడం. మళ్ళీ 18 సంవత్సరాల పాటు ఆయన గురించిన ఏ సమాచారము బైబిల్ గ్రంథంలో లేదు. మళ్ళీ 30 సంవత్సరాలు ఆయనకు వచ్చేసరికి ఒక పెద్ద మనిషిగా మారిన తర్వాత, ఒక వయోజనుడిగా కౌమార దశలోకి వచ్చిన తర్వాత ఆయన యొర్దాను నది వద్ద బాప్తిస్మిచ్చు యోహానును కలుసుకున్న ఆ సంఘటన మాత్రమే మళ్ళీ తిరిగి నమోదైంది. ఈ మధ్యలో 18 సంవత్సరాలు ఏది నమోదు కాబడలేదు. ఎందుకు తెలుసా? ఆయన నజరేతుకు వెళ్ళి ఎలా జీవించాడట ఒకసారి చదవండి. ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. దేవునికి స్తోత్రం. అంటే 12 సంవత్సరాల వయసులోనే అంత ప్రజ్ఞ చూపిస్తే వాళ్ళందరూ ఏమైపోయారు? సడన్గా షాక్ అయిపోయారు. ఒక అద్భుతమైన ప్రజ్ఞ కలిగిన వ్యక్తులు చిన్న వయసులోనే వికసిస్తే సమాజం ఏం చేయదంటే వారిని హర్షించదు, వారిని యాక్సెప్ట్ చేయదు. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక తప్పిపోయిన వ్యక్తి దొరికిన తర్వాత ఏం కలుగుతుంది? ఆశ్చర్యం కలుగుతుందా? ఆనందం కలుగుతుందా? ఖచ్చితంగా ఆనందం కలగాలి. ఎందుకంటే తల్లిదండ్రులకి తప్పిపోయిన తమ కుమారుడు దొరికిన తర్వాత అల్లారు ముద్దుగా దేవదూత ఇచ్చిన ప్రసాదం అది. అలాంటి వ్యక్తి దొరికిన తర్వాత వాళ్ళు ఎంతగానో ఆనందపడాలి. దానికి బదులుగా వాళ్ళు ఏం పడుతున్నారంటే ఆశ్చర్యపడుతున్నారు.
అంటే నా ముందు పెరిగిన కుర్రోడే కదా, నా పాలు తీయక పెరిగిన పిల్లోడే కదా, నా మాటలు వినే కుర్రోడే కదా, నేను గోరుముద్దలు తినిపిస్తే తిన్నవాడే కదా అని అనిపిస్తుంటుంది. మన ముందు పెరిగిన పిల్లలే కదా అని అనిపిస్తుంది. కానీ దేవుడు ఒకరిని వాడుకోగలిగితే వారి వయస్సుతో, వారికి ఉన్న ప్రజ్ఞతో, వారికి ఉన్న సహజ సామర్థ్యాలతో, వారికి ఉన్న సృజనాత్మకతతో ఏమాత్రం సంబంధం ఉండదు. ఒక వ్యక్తిని వాడుకోవాలనుకుంటే ఆయన పెంట మీద ఉన్న పురుగును సైతం వాడుకోగలిగే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు ఉన్నారు. దావీదు ఒక హంతకుడు, ఒక వ్యభిచారి. సంసోను ఒక వ్యభిచారి. రాహాబు ఒక వ్యభిచారి. మోషే తొందరగా కోప్పడిపోయే వ్యక్తి. ఇలా ప్రతి ఒక్కరికి, గిద్యోను భయపడేవాడు, యాకోబు మోసం చేసినవాడు, యోసేపు తన అన్నదమ్ముల చేత మోసగించబడినవాడు. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరు, పౌలు సిద్ధాంతపరుడు, ఆచార వ్యవహారాల్ని ఆ మతాన్ని ఎంతగానో నమ్ముకుంటున్న వ్యక్తి. పేతురు బొంకేవాడు, అబద్ధాలు చెప్పేవాడు, తొందరపాటు కలిగినవాడు. ఇస్కరియోతు యూదా, ఇలాంటి వారందరినీ ఒకసారి బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులందరినీ పరిశీలన చేయండి మీరు. వారందరిలోనూ లోపాలు ఉన్నాయి, వారందరిలోనూ పాపాలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రభు వాళ్ళందరినీ వాడుకున్నాడు. ఈరోజు మనల్ని కూడా వాడుకోవాలనుకుంటున్నాడు. ఎప్పుడో తెలుసా? ఆయన వైపు ఒక్క అడుగు వేయి. మధ్యాహ్నకాల సమయంలో ఆయన వైపు ఒక్క అడుగు వేయగలిగితే వయస్సు యందు, జ్ఞానమందు, దేవుని దయందు, మనుషుల దయందు నిన్ను వర్ధిల్ల చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన ఆశీర్వాదం కోసం ఒక్కసారి 10 సెకండ్ల పాటు ఆయన గట్టిగా స్తుతిద్దామా? దేవునికి స్తోత్రం. మనకి వయస్సు యందు, జ్ఞానమందు, ఆరోగ్యమందు, దేవుని దయ, మనుషుల దయ, వర్ధిల్లడం, ఆశీర్వాదం ఇవన్నీ ఎవరిలో దాగి ఉన్నదంటే మన ప్రభువైన యేసుక్రీస్తులోనే దాగి ఉంది. ఆయన్ని వెంటాడదాం, ఆయన కోసం బతుకుదాం, ఛాయాచిత్రాలను వదిలేసి సత్యం వైపు మన జీవితాన్ని మళ్ళిద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.